హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. రోజైతే హార్వెస్ట్లు టమాటాలు అటు ఉన్నాయండి. టమాటాలు అనే కాదు, రోజు వచ్చేవే ఉన్నాయి ఈరోజు. ఇంకా ముల్లంగి కూడా ఉంది, హార్వెస్ట్ చేసుకుందాము. చాలామంది అడుగుతున్నారు, అక్క అన్ని కూరగాయలు వస్తున్నాయి మీకు మేడపైన, మీరు ఎవరు కొనుక్కోవద్దు అవుతుంది అసలు కాయగూరలు అని అడుగుతున్నారు. కొనుక్కోమండి, ఏదో వారానికి 2 సార్లు బంగాళదుంపలు అలాంటివి కొంటాము. ఈ మధ్య బంగాళదుంపలు కూడా పండుతున్నాయి కదా, అవును మర్చిపోయాను, అవి కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చెయ్యాలి. బొరబాటీలు అండి, ఫ్రైడ్ రైస్లో వేసాను లాస్ట్ టైం బొరబాటీలు, చాలా బాగుంది టేస్ట్. ములం చెట్టు వేసాం కదండి, బ్రతకలేదండి, చచ్చిపోయింది, బ్రతకలేదు, తీసేయాలి. ఈ పాదుకి స్టాండ్లో ఉందని ఉంచాను. ఇదిగోండి టమాటాలు కూడా ఉన్నాయి, ఇక్కడ తీసేద్దాము. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది ఇడ్లీ కుక్కర్లో టమాటా మొక్క పండు. ఇక్కడ పాలకూర వేసాం కదండి, బయట తీసుకున్న పాలకూర. ఇదిగోండి విత్తనాలు వస్తున్నాయి, పూత వచ్చేస్తుంది, ఉంచుదాం, మనకు విత్తనాలు కావాలి కదా. తోటకూర కూడా ఉంది, కోద్దాము. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి బంతిపూలు, చూసారా ఎంత బాగా వచ్చాయో. బంతిపూలు కూడా బాగానే వచ్చాయండి, 2 మొక్కలు ఉన్నాయి. పువ్వులు సూపర్లో, ఇదే ఫస్ట్ టైం పండించడం మనం బంతిపూలు. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. దీనికి మిల్లీ బగ్స్ శుభ్రం పట్టేసింది, చూసుకోలేదు, లోపలికి ఉంది కదా. మనం బంగాళదుంపలు వేసాం కదండి ఇక్కడ. ఇదిగోండి బంగాళదుంపలు చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఊరితో ఇవి కూడా బాగానే. చుక్కకూర ఉంది లోపల, ఇదిగో వేసాం మనం విత్తనాలు. ఈ ముల్లంగి దుంపకు కూడా విత్తనాలు వస్తాయండి. ఇదిగో చూడండి, మనం ఫస్ట్ టైం పండించడం కదా ఇది, అసలు విత్తనాలు వస్తాయని తెలియదు. ఇదిగో జీలకర్రలాగా ఉంది విత్తనాలు, ముల్లంగి దుంప విత్తనాలు. ఇంక ఈ విత్తనం ఇదైతే ముల్లంగి దుంప ఇలా వస్తుంది. ఇంక నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాం, ఇప్పుడు వద్దు, చిన్నగా ఉంది కదా. అంజూరు అయితే నేను కట్ చేశానండి ఒకటి, చాలా బాగుంది, బాగా విడిచిపోయింది అనమాట. ఈ కుండీలోని 2 బంతి మొక్కలు పువ్వులు వచ్చాయి కదా, ఈ బెండ మొక్క, అలాగే కింద టమాటా మొక్క ఉందండి.
గ్రో బ్యాగ్లోని. ఈ గ్రో బ్యాగ్లు భలే ఉన్నాయి, బాగా పనిచేస్తున్నాయి మనకి, మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ క్యాప్సికమ్, బయట క్యాప్సికమ్ తీసుకొని విత్తనాలు వేసానండి. మనకు ఒక 8 మొక్కలు అయితే వచ్చాయి. చిన్నగా ఉన్నాయి చూసారా, పచ్చిమిర్చి మొక్కలాగా ఉంటాయి క్యాప్సికమ్ కూడా. కుండీలు అయితే రెడీ చేసుకోవాలి ఇవి ఎదిగేసరికి. ఇక్కడ 2 వచ్చాయి, వీటిలో కూడా వేసాను. క్యాప్సికమ్ బయట తీసుకొని అందులో విత్తనాలు చల్లితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి. అంత రెడ్గా పండే చూడండి, చాలా పుల్లగా ఉంటున్నాయి కూడా. ఇదిగోండి బంగాళాదుంపలు, చెట్టే వదిలిపోయింది, చూద్దాం ఎన్ని వచ్చాయో. ఇది కూడా విడిపోయిందండి. ఇదిగోండి చిన్న చిన్న ఊరయ్యి, పెద్దవైతే ఊరలేదు. గ్రో బ్యాగు ఇది వంపేస్తానండి, బ్యాగ్ వేస్ట్ అయిపోయిందండి, చిరిగిపోయింది. చాలా రోజులు అయిపోతుందిలేండి అవి తీసుకొని. ఫుల్గా ఉన్నాయి అడ్వాన్స్ ఇందులోనైతే. ఇందులో కూడా ముల్లంగి దుంప ఉందండి, ఆకులు ఎండిపోయి తీసేద్దాం, సరిగా ఊరలేదు. ఇవి కూడా వంపుదాము. మొత్తం ఇప్పుడు మొక్కలు వేసుకుంటాం అందులోని. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. ఈ చెట్టుకి వాటరింగ్ చేయక ఇలా వడిలినట్టు అయిపోయిందండి. ఉంచుదాము. టమాటా మొక్క చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. ఇంక ఈ శంఖం పువ్వులకైతే పువ్వులు కొయ్యలేదండి చాలా రోజులుంది. మాకు మైలు ఒకటి వస్తుంది, పూజ చేయలేదు. దానివల్ల చూడండి ఎన్ని కాయలు వస్తాయో. చక్కగా వండుకుండే కాయలు అయితే బాగున్నా ఫుల్గా వస్తాయి. ఇలాంటి కాయలు తీసేసుకోవాలి, మనకు విత్తనాలకి అవసరం లేదు. ఉన్నాయి విత్తనాలు, తీయకపోతే పువ్వులు పూయవండి ఎక్కువ. తీసి ఇలాగే కంపోస్ట్లో వేసుకోవడమే కుండీలో. ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. బంగాళదుంపలండి ఇందులో కూడా వేసాము, వదిలిపోయింది. ఏమన్నా ఊరే ఏమో చూద్దాము.
లేదు, ఊరలేదండి. ఇందులో ఏంటంటే సగం ముక్క కట్ చేసి వేసాను, అందుకే ఊరలేదేమో. దుంప పాలంగా వేస్తే బాగానే ఊరుతున్నాయి. పచ్చిమిర్చి మొక్క కూడా ఉంది అందులో. ఈ చెట్టు కూడా చాలా ఇచ్చిందండి టమాటాలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. కొమ్మ నుండి పెంచుకున్నాం కదా ఆ టమాటా సైజ్ చూడండి ఎంత బాగా వచ్చాయో. చిక్కుడుకాయలండి భలే కాసాయి. రెండు అయితే విత్తనాలు ఉంచుదాము, నెక్స్ట్ ఇయర్ కొంచెం బేగా వేసుకుంటే మనకు కాయలు బాగా వస్తాయి. ఈ చిన్న సైజు కాయలు టేస్ట్ భలే ఉంటాయి. ఈ గెల ఉంచేద్దాము. పిక్కలు వచ్చేసాయండి అప్పుడే. టేస్ట్ బాగుంటాయి ఇవి. ఇవైతే వచ్చేయండి. వంకాయలు అటు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇది దేశవాళ టమాటా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ముల్లంగి ఉంది ఇక్కడ చూసారా. ధర్మకల్ బాక్స్లో పెట్టామండి. ఇది ఇందులో 4 వేసాను, 3 అయితే హార్వెస్ట్ చేస్తాం కదా ఇది వరకు. ఇప్పుడు ఇంకొకటి ఉంది చేసుకుందాం. ఈ మట్టి కూడా వంపేస్తానండి. ఇవి బచ్చల కూర విత్తనాలు, ఇవి జల్లేసిన వచ్చేస్తాయి ఇలాగ. వంపేసి మళ్ళీ వేసుకుందాము ఏవో ఒక మొక్కలు. ఇది తోటకూర విత్తనాలు వచ్చిందండి, తర్వాత లాగుదాం. ఇక్కడ ఒక బొరబాటి వచ్చింది.
ఈ టేబుల్ నిమ్మ కుండీలోని తోటకూర చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. ఏదో విత్తనాలు వేసినట్టే. ప్రత్యేకంగా విత్తనాలు వేస్తే ఇలా రానే రాదు అసలు. పెద్ద పెద్ద చెట్లు అయిపోయి. గంగవాయిల కూర కూడా ఉందండి. ఇదిగోండి గంగవాయిల కూర. ఆకులు తుంచేసి తోటకూరలోనే వేసేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఇందులో కూడా ఎక్కువ ఉంది. ఇది గంగవాయిల కూర. చాలా మొండి మొక్కలండి ఇవి గంగవాయిల కూర. ఎంత పీకేసి పక్కన పడేసినా మళ్ళీ బతికేస్తాయి. మనకి ఇవి ఆన్లైన్లో సీడ్స్ అమ్ముతారండి. లేదు అంటే మనకి మాగిన పశువుల ఎరువు అది వేస్తాం కదా, అందులో పిచ్చిగడ్డలాగా వచ్చేస్తాయి ఇవి. అన్ని కుండీల్లో అది కోసాను. ఇంక ఈ బ్యాగ్లో కూడా ఉండిపోయింది, బట్టల బ్యాగ్లోని. ఇది కోసేస్తున్నాను. సూట్ కేసులోని ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది తోటకూర. పాలకూర ఉంది, కొయ్యాలి. అదే అన్ని కుండీల్లోనే ఉన్నాయి. ఇది చూసారా, ఈ ట్రేలోనైతే ఎన్ని మొక్కలు ఉన్నాయండి. టమాటా మొక్క ఉంది, బీరపాదు ఉంది, ఇంకా ముల్లంగి దుంపలు 2 ఉన్నాయి, ఇంకా ఊరలేదు. తోటకూర తీసేద్దాం అంటే కాకరపాదు ఉంది, చాలా ఎక్కువ ఉన్నాయి. టమాటా మొక్కలు అయితే 2 ఉన్నాయి. ఇక్కడ బెండ మొక్క ఉంది. అసలు ఇలా విడదీసి చూస్తేనే తెలుస్తుంది ఏటి ఉన్నాయని. ఓ ఆనపాదు ఒకటి ఉందండి, ఆనపాదు కూడా ఉంది. ఇక్కడ బీరకాయ వచ్చింది, పాలినేషన్ చేయలేదు, అది అవుతుందో అవుతుందో చెప్పలేం. ఓకే, చుక్కకూర కూడా కోస్తున్నాను, పప్పులో వేద్దాము చుక్కకూర పాలకూర కలిపి. పాలకూర చుక్కకూర కూడా ఉంది ఈ కుండీలో.
వేర్లతో వచ్చేసింది. ఓకే, పాలకూర ఉందండి. ఇవి టీ కప్పులతో వచ్చింది థర్మకోల్ బాక్స్. పాలకూర వేస్తే బాగానే వస్తుందని వేసాను, బాగానే వచ్చింది. ఇందులో గంగవాయల కూర కూడా వచ్చింది. సూట్ కేసులోని పాలకూర తీద్దాం రండి. ఇది గుమ్మడి పాదండి, కంపోస్ట్లో వచ్చింది. సంక్రాంతి తెచ్చాం కదా, పీస్ తెస్తాం కదా, అందులో విత్తనాలు రెండు ఉంటే వేసాను, వచ్చాయి. ఇప్పుడు కాయలు వస్తాయి రావు తెలియదు మరి. బాటిల్లో కూడా ఉంది పాలకూర. ఇలా చిన్న చిన్న వాటిల్లోనే బాగా వస్తుందండి. ఇంకా ఇక్కడ ఉంది, వాటర్ టిన్లో వేసాం కదా, ఒకటి వదిలేద్దాము, విత్తనాలు వస్తున్నాయి కదా. ఇదైతే విత్తనాలు వస్తున్నాయండి, అది ఉంచేద్దాం. ఇంక ఈ బాటిల్లో కూడా ఉంది పాలకూర. ఇదైతే చాలా రోజులు అవుతుంది, 1 ఇయర్ దాటిపోయింది. కంపోస్ట్ అండి, కంపోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మట్టి వంపుకున్నాం కదా కుండీల్లోది, అందులో వేసేద్దాం మొత్తం అంతానా. ఇది కూడా కంపోస్టే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది తోటకూర. ఇందులో వంగ మొక్క ఉంది, తోటకూర ఎక్కువ వస్తుంది. క్యాప్సికమ్ కూడా వేసాం కదా ఇందులోని.
ఇదిగోండి పాలకూర ఇది వచ్చింది, తోటకూర ఇది వచ్చిందండి. ఇది పప్పులోకి, ఇది కూర ఫ్రై ఆల్రెడీ ఇంట్లో ఉంది. మధ్య మధ్యలో కోస్తూ ఉంటాను నేను, కోసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటానండి. అది ఇది కలిపి వండుద్దాము. బాగానే వచ్చాయి ఈరోజు, టమాటాలు కూడా బాగానే ఉన్నాయి. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి. ఓకే అండి, వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.